కాకినాడ GGHలో సుమారు 3 లక్షల రూపాయలతో ఆపరేషన్ థియేటర్ కు అవసరమైన పరికరాలు సమకూర్చడానికి కృషి చేసిన ఆర్థోపెడిక్ విభాగాధిపతి డాక్టర్ ఎం.పీ.ఆర్. విఠల్ని GGH superintendent doctor S Lavanya Kumari అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జీజీహెచ్కు వచ్చే ప్రతి రోగి కూడా సకాలంలో వైద్య సేవలు పొంది సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి వెళ్లడానికి ఇటువంటి విభాగాధిపతులు చేస్తున్న కృషి దోహదం చేస్తాయని తెలిపారు. ఆ దిశగా ఆర్థోపెడిక్ HOD GGH superintendent doctor MPR Vithal చేస్తున్న కృషి శ్లాఘనీయమని అన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ విఠల్ మాట్లాడుతూ ఇటీవల కాలంలో నిర్వహిస్తున్న శస్త్రచికిత్సల్లో ఎక్కువ సంఖ్య చికిత్సలు శరీర భాగంలో స్టెయిన్లెస్ స్టీల్ రాడ్లు అమర్చడం జరుగుతుందని, అందుకు అనుగుణంగా అధునాతన పరికరాల కోసం దాతలను సంప్రదించి సుమారు 2 లక్షల రూపాయల పరికరాలు ఆర్థోపెడిక్ ఆపరేషన్ థియేటర్ సమకూర్చడంతో పాటు పీజీ వైద్యులకు ఉపయోగపడే పుస్తకాలను దాతలు అందజేయడం జరిగిందని తెలిపారు. ఇందుకు సంబంధించి జీజీహెచ్ విశ్రాంత హెచ్ఓడి డాక్టర్ వెన్నా నాగేశ్వరరావు, తునికి చెందిన ఆర్ఎంసీ పూర్వపు వైద్య విద్యార్థి డాక్టర్ సతీష్లు తమ ఔదార్యం కనబరిచి ముందుకు రావడంపై కృతజ్ఞతలు తెలిపారు. అలాగే ఆసుపత్రి అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తూ ప్రోత్సాహం అందిస్తున్న సూపరింటెండెంట్ డాక్టర్ ఎస్ లావణ్య కుమారికి కూడా ఈ సందర్భంగా డాక్టర్ విఠల్ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇలాగే దాతలు జీజీహెచ్ అభివృద్ధికి సహాయ సహకారాలు అందజేసి వేగవంతమైన మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్థోపెడిక్ వైద్యులు పాల్గొన్నారు.
Rangaraya Medical College, Kakinada General Hospital, Kakinada orthopaedic department. ఈరోజు మన ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్కి పూర్వ విద్యార్థి అయినటువంటి doctor Suresh from Tuni donated 1 lakh worth of instruments, orthopedic instruments, and Doctor Y Nageswara garu, former professor and head of the department of orthopedics, ఆయన కూడా 1 lakh instruments orthopaedic regular థియేటర్లో వాడేటటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని డొనేట్ చేయడం జరిగింది. ఈ ఇన్స్ట్రుమెంట్స్ వాడడం వల్ల స్పైనల్ ఇన్స్ట్రుమెంట్స్ మంచి కంపెనీవి తీసుకొని ఆయనే సొంతంగా కాన్ఫరెన్స్కి వెళ్ళి పర్చేజ్ చేసి ఇవ్వడం జరిగింది. ఇద్దరికి కూడా ఈ డిపార్ట్మెంట్ తరపుని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ విధమైన మాకు మా డిపార్ట్మెంట్కి 24 అవర్స్ సర్జరీ థియేటర్ కింద కన్వర్ట్ చేయడానికి, తర్వాత మాకు కావాల్సినటువంటి సిఆర్మ్ ప్రొవైడ్ చేయడానికి, ఇవన్నీ కూడా మేడం గారు, సూపరింటెండెంట్ గారు మాకు అన్ని విధాలుగా ఆవిడే ఓపెన్ చేశారు మాకు 24 అవర్స్ థియేటర్. మాకు సిఆర్మ్స్ కూడా మేడం వచ్చిన తర్వాత వచ్చినాయి. అలాగే మాకు ఎక్విప్మెంట్ అంతా ఫుల్ఫిల్గా ఉంది. అంతా కూడా రెగ్యులర్గా ట్రామా అంతా చేస్తున్నాము, రిప్లేస్మెంట్ చేస్తున్నాము, ఆర్థోస్కోపీలు చేస్తున్నాము, స్పైన్ చేస్తున్నాము, అంతవరకు చేస్తున్నాము. పేషెంట్కి కూడా వెంటనే దెబ్బ తగిలిన వెంటనే పేషెంట్ని తొందరగా డిశ్చార్జ్ చేసేటువంటి విధంగా ఆర్థోపెడిక్ డిపార్ట్మెంట్ సంసిద్ధంగా ఉంది. ఈ విధమైన సహకారం అందించిన మేడం గారికి అండ్ డిఎంఈ గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎముకల విభాగము, ఆర్థోపెడిక్స్ విభాగము, గవర్నమెంట్ జనరల్ ఆసుపత్రి నందు దాతల సహకారంతో 2 లక్షల రూపాయల విలువైన పరికరములు మరియు పుస్తకాలు డిపార్ట్మెంట్కి సమకూర్చడం జరిగింది. డాక్టర్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, retired professor and HOD of orthopaedics, 1,00,000 రూపాయలు డొనేట్ చేశారు. మరియు డాక్టర్ సురేష్, పూర్వపు విద్యార్థి, ఆర్థోపెడిక్స్ ఇక్కడ డిగ్రీ తీసుకొని ప్రస్తుతం తుని హాస్పిటల్లో ప్రాక్టీస్ చేస్తున్న డాక్టర్ సురేష్ గారు 1 లక్ష రూపాయలు వితరణ చేయగా, ఆ మనీతో పీజీలకి మరియు పేషెంట్స్కి ఉపయోగపడే విధంగా ఆర్థోపెడిక్స్ పుస్తకాలు సబ్జెక్టు పరంగా పీజీలకి ఎంతో వాల్యుబుల్. తర్వాత ఇన్స్ట్రుమెంట్స్ అంటే స్పైన్ ఇన్స్ట్రుమెంట్స్, వెన్నుపూస వెన్నెముక సర్జరీ చేయడానికి మరియు
ఇంప్లాంట్స్.
బ్రోకెన్ ఇంప్లాంట్స్ అంటే బ్రోకెన్ ఇంప్లాంట్స్ రిట్రీవింగ్ ఇన్స్ట్రుమెంట్స్. అంటే మనకి ఏంటి అంటే ఎప్పుడైనా కూడా ఎముక దానిలో ప్లేట్లు స్క్రూలు వేసినప్పుడు అవి ఓవర్ ఎ పీరియడ్ విరిగిపోవడం ఒక్కొక్కసారి జరుగుతుంటుంది. అవి తీయడానికి సరైన పరికరాలు ఉంటే కనుక డాక్టర్లు విత్ ఇన్ షార్ట్ టైం మనకి ఆపరేషన్ చేసి ముగించడానికి సరైన లభ్యత జరుగుతుంది. సో దానికి కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా కొనడం జరిగింది. ఇందువలన ఏంటి అంటే బోత్ పేషెంట్స్కి మరియు పిల్లలకి, స్టూడెంట్స్కి కూడా ఇవి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. సో ఇలాగే ఏంటి అంటే దాతలను ముందుకొచ్చి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి ఫండ్స్ ఇవ్వడం కానీ ఇన్స్ట్రుమెంట్స్ ఇవ్వడం కానీ దాతలు ముందుకు రావాలని, తద్వారా పేషెంట్స్కి ఉపయోగపడే విధంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ డెవలప్ అవుతుందని సో నేను కోరుతున్నాను.